Hi, welcome to our channel. ఈరోజు హెల్త్కి ఎంతో మంచిదైన నల్లా ఫ్రై చేస్తున్నా. సింపుల్గా ఎలా చేయాలో చూద్దారండి. బ్లడ్ ఇలా ఒక చిన్న గిన్నెలో పెట్టుకొని కొంచెం వాటర్ వేసి ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. నల్లా ఉడికిపోయిందండి. స్టవ్ బంద్ చేసి దీన్ని ఇప్పుడు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని ఫ్రై చేసుకోవడమేనండి. ఇంతేనండి. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. మరీ ఇంకా చిన్న పీసులుగా కట్ చేసుకుంటే అది ఫ్రై అయ్యేసరికి మొత్తం మాడిపోద్దండి. అందుకని ఈ సైజు పీసులుగా కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రై అయ్యే విధంగా చేసుకోవాలో చూద్దారండి. బ్లడ్కి ఫ్రై చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక నాలుగు లవంగాలు, ఒక రెండు చెక్క, ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి. ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని చక్కగా తిప్పుకోవాలి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా పట్టుకుంటేనే బాగుంటుందండి, టేస్ట్ మంచిగా ఉంటుంది. అప్పటికప్పుడు పట్టేసుకుంటే, స్టాక్ ఉన్నదైతే టేస్ట్ తెలియదు. రెండు స్పూన్ల సాల్టు, ఒక రెండు స్పూన్ల కారం, ఒక చిటికెడు పసుపు, కొంచెం గరం మసాలా. ఇవన్నీ మంచిగా ఏమవుతుంది ఇవన్నీ ఫ్రై అయినవి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ బ్లడ్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలు వేసిన తర్వాత ఉప్పు కారం ఈ ముక్కలకు పట్టేలాగా ఇలా మంచిగా కలుపుకోవాలి. బో బ్లడ్ ఫ్రై అయిపోయిందండి. నాలుగు పచ్చిమిర్చి అలా సన్నగా తరిగి, కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పౌడరు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ బంద్ చేసుకుంటే బ్లడ్ ఫ్రై ఇంతేనండి. చాలా సింపుల్ అంటే సింపుల్గా హెల్తీగా బ్లడ్ ఫ్రై తయారైపోయింది. చూడండి, ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకు కూడా ఇలా ఫ్రై చేసి పెడితే చక్కగా తినేస్తారు. ఒకసారి ఇలా ట్రై చేసి పిల్లలకు పెట్టండి.